శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి కుంభరాశి వారిపై పగబట్టిన వ్యక్తి గురించి ముఖ్యంగా తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి జనవరి పదహారవ తేదీ శుక్రవారం. ఈరోజు మీ జీవితంలో చాలా రోజులుగా దాగి ఉన్న ఒక శత్రుత్వం బయటకు వస్తుంది. ఇప్పటి వరకు మీకు అనుమానం కూడా రాని వ్యక్తి ఈరోజు మీపై పగబట్టుకున్నవాడిగా గుర్తింపబడతాడు. ఈరోజు ఈ విషయం తెలిసిన క్షణంలో ఇతనేనా అని గుండె ఒక్కసారిగా ఆగినంత పనవుతుందండి. ఎందుకంటే అతనిని మీరెప్పుడు కూడా శత్రువుగా భావించని వ్యక్తి, మీరు మనవాడిగా భావించి దగ్గరకు తీసుకున్నటువంటి వ్యక్తి కావచ్చు. మరి వారి ద్వారా ఈరోజు ఈ వార్త వినవలసి వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. మరి ముఖ్యంగా అలాంటి పరిస్థితులు ఈరోజు ప్రధానంగా ముందుకు రాబోతున్నాయి. మరి ఆ వ్యక్తి ఎవరు, ఏం జరుగుతుంది, వారి వల్ల లాభమా నష్టమా, ప్రతి విషయాన్ని కూడా నేను వివరంగా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ప్రతి విషయం కూడా మీకు అర్థమవుతుంది. కుంభరాశి వారు అందరినీ సమానంగా చూస్తారు. అంతేకాదు, అనవసరంగా శత్రుత్వం ఏమాత్రం కూడా పెట్టుకోరు. ఎదుటివాడు ఏమనుకున్నా తమ పని తాము చేసుకుంటారు. ఇదే మీ యొక్క గొప్ప గొప్ప ధనంగా మీరు భావిస్తూ ఉంటారు. ఇదే మీ యొక్క బలహీనత కూడా అని మీరెప్పుడూ పెద్దగా గమనించలేదు. మీ అసూయ మీ అసూయ అసూయను తేలికగా తీసుకుంటారు. ఇతరుల అసూయను మీరు వాళ్ళు తమ స్థాయి తమ స్థాయికి రారు అనుకుంటారు. కానీ ఈ రోజున మీరు పట్టించుకోని వ్యక్తే పగతో ముందుకు వస్తాడు. అసలు గత కొంతకాలంగా కొన్ని పరిస్థితులను మనం పూర్తిగా గమనిస్తే ప్రస్తుతం కుంభరాశి వారు ఒక విషయంలో ఎదుగుతున్నారు. మీ మాటకు విలువ కూడా పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మీ చుట్టూ ప్రభావం పెరుగుతూ ఉంది. ఇదే ఇదే ఎదుగుదల కొంతమందిలో భయాన్ని, అసూయని కూడా పెంచింది. ఈరోజు ఆ అసూయ పగ రూపంలో బయటపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే పగబట్టిన ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోకపోతే మీ జీవితంలో చాలా వరకు నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంది. మరి అతను ఎవరు, అతను ఏం చేయబోతున్నాడంటే, మీపై పగబట్టుకున్న వ్యక్తి మీకు చాలా దగ్గరగా ఉన్నవాడు, మీతో తరచుగా మాట్లాడే వ్యక్తి, లేదా మీ సమాచారాన్ని తెలుసుకునే వ్యక్తి.
బయటకు మాత్రం మంచి మాటలే మాట్లాడతాడు. లోపల మాత్రం మీ ఎదుగుదలను తట్టుకోలేకపోయాడు. మీరు పొందినటువంటి అవకాశంపై అతని అసూయ పెరిగిపోయింది. పూర్తిగా ఈరోజు అతను చేసే పనేంటంటే మీ గురించి కొన్ని కొన్ని విషయాలను తప్పుగా తెలియజేయడం, మీ పేరు మీద అనుమానం కలిగించే ప్రయత్నాన్ని చేయడం, మీకు వచ్చే అవకాశాన్ని అడ్డు పెట్టుకోవడం. ఇది నేరుగా కాదు, ఇది వెనక నుంచి చేసే ఒక ముఖ్యమైనటువంటి అపనమ్మకంతో అపనమ్మకం తయారు చేసే ప్రక్రియ అని చెప్పవచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే గత కొంతకాలంగా ప్రతి విషయంలో మీతో అందుబాటులో ఉంటున్నాడు. మీరు ఏది చేసినా, మీరు ఏది తిన్నా, ఏది తినాలనుకున్నా, మీరు ఏదన్నా ముఖ్యంగా కొన్ని పనులు చేయాలనుకున్నా కూడా ఈ వ్యక్తి మీ పక్కనే ఉంటున్నాడు. కానీ ఈ వ్యక్తి ముఖ్యంగా ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో మీ గురించి కొన్ని మాటలు ఇతరులకు దాటవేస్తున్నాడు. అంటే ఇది చాడీ రూపంలోని కాదు, ఏదో ఒక రోజున మిమ్మల్ని పూర్తిగా దెబ్బ కొట్టాలి, ఎలాగైనా సమస్య పెట్టాలి, ఎలాగైనా నలుగురిలో నవ్వుల పాలు చేయాలి అని కానీ, లేదంటే ప్రత్యేకంగా పక్కనే ఉండి మీ పతనాన్ని పక్కనే ఉండి కోరుకోవడం జరుగుతుంది. అసలు ఇది ఎందుకు జరుగుతుంది? నేను అందరి వ్యక్తుల్ని సమానంగా గౌరవిస్తూ, అందరినీ మనవాళ్ళు అనుకుంటూ నేనెంతో అభిమానంగా ఉంటున్నాను కదా! కానీ నాకు ఎందుకు మరి ఈ వ్యక్తి ఇలా చేస్తున్నాడనే భావన మీకులో ఆల్రెడీ కలిగే ఉంటుంది. ఈరోజు ఆ వ్యక్తి పగ ఈ రోజున మాత్రం కాదండి. ఇది చాలా రోజుల క్రితం ఏర్పడినటువంటి పగ. ఇది మీ పక్కనే ఉండి మిమ్మల్ని పూర్తిగా పతనం చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి పగ. ఎలాగైనా మిమ్మల్ని సమస్యలు పెట్టాలి, ఎలాగైనా మీకున్నటువంటి రహస్యాలను తెలుసుకోవాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో వచ్చినటువంటి పగ అని చెప్పవచ్చు. ఈ పగతో ఇతను ఏం చేస్తాడు? ఇతని వల్ల ఏమవుతుంది అని మీరు భావిస్తే మీరు పొరపాటు చేసినట్లే. ఎందుకంటే మీకు జరుగుతున్న విషయాలు, మీ చుట్టూ జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా మీకంటే ఈ వ్యక్తికే ఎక్కువ తెలుసు. మీ గురించి ప్రతి విషయం పిన్ టు పిన్ కూడా ఈ వ్యక్తికి ప్రతీదీ తెలుసు. అలా తెలిసినటువంటి ఈ వ్యక్తి మనల్ని ఏం చేస్తాడులే, మనకేం సీక్రెట్లు ఉంటాయిలే అనుకుంటే పొరపాటు. ఈ వ్యక్తి పూర్తిగా కూడా మరి కొన్ని కొన్ని విధాలుగా మీ గురించి మీ శత్రువులతో చేతులు కలిపి వారికి కొన్ని ఇన్ఫర్మేషన్లు ఇవ్వడం కావచ్చు, లేదా మీరు చేసే పని విషయంలో మిగతా వ్యక్తులకు మీ గురించి తెలియజేయడం కావచ్చు. ఇలా అయితే ఈ వ్యక్తి కొన్ని కొన్ని పనులైతే చేస్తాడు. ప్రత్యేకంగా ఏంటంటే మరి ఇది దానికి సంబంధించింది. ఈరోజు పూర్తిగా కూడా ఈ యొక్క వ్యక్తి పూర్తిగా తను డైరెక్ట్‌గా, ఇండైరెక్ట్‌గా కూడా కాదు, మరి డైరెక్ట్‌గా వచ్చి మరి పూర్తిగా కూడా మీపై పగబట్టిన విషయాలను బయటకు ఒక్కసారిగా బయటపడడం మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మీరు అతనికి సహాయం చేయకపోవడం లేదా అతని అంచనాలకు తగ్గట్టుగా ఉండకపోవడం, అతన్ని పట్టించుకోకపోవడం లేదా అతని అభ్యర్థనను తిరస్కరించడం, ఇదే అతని మనసులో పెద్ద పగగా మారింది. ఆ పగ ఈరోజు బయటపడబోతుంది. మరి దీనికి కారణం గ్రహస్థితి కూడా. శని కుంభరాశి వారి యొక్క అధిపతి. మరి కర్మలు, శత్రుత్వాన్ని రెండింటిని తెస్తాడు. మరి ముఖ్యంగా శుక్రుడు సంబంధాలు, అసూయ, చంద్రుడు మరి ముఖ్యంగా భావోద్వేగాల్లో కలకలాన్ని సృష్టిస్తాడు. ఈ యొక్క గ్రహస్థితి వల్ల దాచిన మరి ముఖ్యంగా దాచినటువంటి శత్రువులు బయటపడడం, మరి అసూయ అసూయ చర్యగా మారడం జరుగుతుంది. ఇది కుంభరాశి వారికి హెచ్చరిక ఇచ్చే రోజు. ముఖ్యంగా దీనివల్ల కొన్ని లాభ నష్టాలు కూడా ఉంటాయి. మరి దీనివల్ల నష్టాలు ఏంటంటే తాత్కాలికంగా మీ పేరు మీద ఒత్తిడి వస్తుంది. మానసిక అసూయ, అసహనం పెరుగుతుంది. ముఖ్యంగా నిజమైనటువంటి శత్రువు ఎవరో తెలిసినప్పుడు ఇకపై జాగ్రత్తగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. పెద్ద నష్టం తప్పించుకోవడం జరుగుతుంది. మరి ఈ పరిణామం మీకు హెచ్చరికని కూడా ఇస్తుంది. ఈరోజు మీ రహస్యాలు ఎవరికి చెప్పవద్దు. మరి ప్రతి ఒక్కరిని నమ్మవద్దు. కోపంతో స్పందించవద్దు. మరి శుక్రవారం సాయంత్రం నిశ్శబ్దంగా కూర్చొని మీ పరిధిని పూర్తిగా పరిశీలించండి. మీ యొక్క పనిని మీ చేతుల్లో ఉంచుకోండి. ఇది మీకు రక్షణగా కూడా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి జనవరి పదహారు శుక్రవారం మరి శత్రువు ముఖం చూపించే రోజు. పగబట్టిన వ్యక్తి మీకు నష్టం చేయాలని చూసినా ఈరోజు మీరు తెలుసుకునే నిజం మీ యొక్క భవిష్యత్తును కాపాడే ఒక ముఖ్యమైన ఆయుధంగా మారుతుంది. మరి ఈ రకంగా ఆ వ్యక్తి ఉండడం జరిగింది కాబట్టి మీరు కూడా తగిన జాగ్రత్తలు పాటించి ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉంటే పెద్ద నష్టాలు, సమస్యల నుంచి కూడా తప్పించుకోవద్దు తప్పించుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.